హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఇన్ జనరల్ గా నీ కెరీర్ గురించి నువ్వు మాట్లాడుకోవాలి అంటే ఇఫ్ గివెన్ మైక్ ఇచ్చి నీ కెరీర్ గురించి నువ్వు మాట్లాడు అంటే సక్సెస్ సక్సెస్లు ఫెయిల్యూర్లు అన్నవి నార్మల్గా ఎవరి కైనా కామన్ కదా ఎంత పెద్ద హీరోకైనా కామన్ ఉంటుంది అది ఎక్కువ తక్కువ సక్సెస్ పర్సంటేజ్లు ఉంటాయి ఫెయిల్యూర్ పర్సంటేజ్లు ఎక్కువ ఉంటాయి ఇప్పుడు నీ కెరీర్ వరకు నువ్వు మాట్లాడాలంటే వాట్ ఈస్ యువర్ పర్సంటేజ్ ఆఫ్ సక్సెస్ అండ్ పర్సంటేజ్ ఆఫ్ ఫెయిల్యూర్ ఇది ఏ టైంలో మాట్లాడుతున్నాం అన్నది కూడా చూడాలి లైక్ ఇఫ్ యూ ఆస్క్ మీ పర్సనల్లీ వాట్ ఇస్ లైక్ విషయ ఫీలింగ్ అబౌట్ ఈస్ కెరియర్ దట్స్ వాట్ ఇది నేను డెఫినెట్లీ నేను కోరుకున్నానికంటే నాకు ఎక్కువ దారిలో తెచ్చుకునే ఒకసారి తెచ్చుకోవడం స్టార్ట్ అయిన తర్వాత నేను అనుకున్న దానికంటే మంచి అంటే పొజిషన్ ఏముండదు సార్ పొజిషన్ పొజిషన్ వచ్చేసి మన ఇల్లే లాస్ట్కి వస్తే మన ఇల్లే మన పొజిషన్ మనం ఇంట్లో మన పొజిషన్ ఏందో అదే బయట ఐఎమ్ గ్లాడ్ జనాలు అంటే ఒక ఒకప్పుడు మనం లాస్ట్ కోరుకున్నది రెస్పెక్టే కదా సార్ హండ్రెడ్ పర్సెంట్ సో ఈరోజు మనం తెలుసు తెలియ తెలియకుండా ఒక మనిషికి రెస్పెక్ట్ ఎప్పుడు ఇస్తాం అంటే ఆటోమేటిక్గా రెస్పెక్ట్ ఎప్పుడు ఇస్తాం ఒక మనిషికి అదే తను సక్సెస్లో ఉన్నప్పుడు లేకపోతే తన తాలూక అటెంప్ట్స్ మంచివి చాలా కష్టపడతాడు ఇలాంటి పాయింట్లు ఎక్కువగా రెస్పెక్ట్ని గెయిన్ చేస్తాయి సో ఆ రెస్పెక్ట్ ఉంది కాబట్టి అది చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది పొద్దున్న ఇప్ప ఇంత దూరం వచ్చినావు గ్రాంటెడ్ తీసుకోకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని తీసుకో ఉన్నది ఖరాబ్ చూసుకోకు ఫస్ట్ గ్రోత్ మెల్లగా నీ కన్సిస్టెన్సీ నీ కష్టం నీ డిసిప్లిన్ నీళ్ళవన్నీ నీ కెరీర్ని మీదికి తీసుకుపోతాయి మంచిగా అయితే మనిషికి అయితే ఫెయిల్ కావు ఆర్టిస్ట్ గా ఒక సినిమా ఫ్లాప్ అయితే ఫెయిల్ అయితే కానీ మనిషిగా ఫెయిల్ కాకు మంచిగా ఫెయిల్ మనిషిగా ఫెయిల్ కాకు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేసుకో ఖరాబ్ చేసుకోకు నాకు తెలుసు చాలా మంది కి లేనిది ఇది చేతిలో ఏది ఈ అవకాశం కానీ ప్లాట్ఫామ్ కానీ చాలా మంది కుదరలేదు లక్షలాది మంది కళ లక్షలాది మంది కళ వేల మంది పోరాడి ఫైట్ చేసి కుదరంది నీకు కుదిరింది సో రెస్పెక్ట్ దట్ అది ఒళ్ళు దగ్గర పెట్టుకొని చూసుకో ఇందాక నువ్వు అన్న మాటల్లో ఒక మాట ఉంది అది మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని చెయ్యాలి అన్న పాయింట్ ఉంది కదా అది ఏ యాంగిల్లో నువ్వు ఫాలో అవుతావు అంటే కథలా క్యారెక్టర్సా లేకపోతే బడ్జెట్సా బడ్జెట్స్ కదా బడ్జెట్స్ బడ్జెట్స్ అనేది బడ్జెట్స్ రెమ్యునరేషన్లో లాస్ట్ థింగ్ అసలు మనం ఏడున్నాం మనకు తెలియదు మనము ఉన్న పొజిషన్ ఏంది నన్ను ఎంత ఆదరిస్తున్నారో నాకు తెలియాలి అండ్ ఇంకా ఎంత దూరం వెళ్ళాలన్నది కూడా నాకు తెలియాలి ఆల్రెడీ మనం తీసి మరికాయిపోయినా అన్న ఫీలింగ్లు ఉంటే పడిపోతాం నువ్వు ఉన్న ఇప్పుడు నాకు బిగినింగ్ లోనే మా సినిమాలు చేసేయాలని ఉండే లుంగి గటర్స్ కావాలి కత్తి ఐటమ్ సాంగ్ మా సినిమా ఉంది కావాలా ఉంది నాకుంది ఎందుకు చేయలేదు నేను సంవత్సరాలు మార్కెట్స్ మెల్లమెల్ల వెదుగుతున్నాయి ఇప్పుడు ఇంత డబ్బులో ఇంత సినిమా తీస్తే కనిపించేస్తుంది బోసిపోతుంది సినిమా వెయిట్ సరిపోదు అండ్ ఒకసారి నేను అట్లా చూసేసి నాకు ఆడియోను తర్వాత మళ్ళీ ఇంట్రెస్ట్ చూపి వాడు ఫస్ట్ టైమే ఇస్తాడు ఛాన్స్ ఫస్ట్ టైమే ఎగ్జైట్మెంట్ ఉంటుంది నీకు సో నా ప్రతి క్యారెక్టర్ కి ఫస్ట్ టైం ఎగ్జైట్మెంట్ ఉంటుంది లైలా సెకండ్ టైం తీస్తే మీరు ఎగ్జైటెడ్ ఉంటారా ఎందుకు ఉంటాం గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి నేను చిన్న జుట్టు వేసుకొని మీసాలు వేసుకొని ఒకసారికి ఓన్లీ వన్ కానీ నాకు ప్రతిసారి ఛాన్స్ ఎందుకు దొరుకుతుంది ప్రతిసారి కొత్తగా ఒకరిని చూస్తున్నారు సో వాడిని చూసేటప్పుడు వాడికి అన్ని రెడీగా ఉండాలి బట్ డ్యాన్స్ చేసే ఐటమ్స్ ఆన్ ప్లే గ్రౌండ్ రెడీగా ఉండాలి ఫైట్ చేస్తే ఆ ఫైట్కి తగ్గ స్పాన్ స్కేల్ అవి రెడీగా ఉండాలి సాంగ్ చేస్తే ఆ సాంగ్ మ్యూజిక్ డైరెక్టర్ ఆ స్పాన్ అన్ని రెడీ ఉండాలి ఫస్ట్ ఆశ అయితే ఉంది దానికి తగ్గ శక్తి కూడా ఉండాలి కదా మన దగ్గర ఆ శక్తి వచ్చేదాకా నేను చూసుకున్న నా మన బడ్జెట్లు ఎంత వాటి ప్రకారమే చేస్తుండే అశోకవనం చూసిన మీరు ఊరుదేవుడా చూసిన బాధలు చూసాం మన దగ్గర ఎంత ఉంది మన దగ్గర వెపన్స్ టూల్స్ ఏమున్నాయి దాంతో మనం ఎంత ఎంత మంచి మెషిన్ తయారు చేయగలుగుతాం మన ఆయుధాలు మన ఆయుధాలతో చేయగలిగినంత పెద్ద యుద్ధం డైరెక్ట్ నేను వెళ్ళిపోతా పెద్ద గ్రౌండ్ లకి అంటే సడన్ గా ఆల్వేస్ కాన్షియస్ దట్ ఓకే ఇప్పుడు మన మెల్ల కొట్టుకుంటు వెళ్దాం నెలమెల్ల వెళ్దాం అన్నది ఓకే అంటే నార్మల్గా ఇప్పుడు హీరోలు అనగానే మోర్ సో యంగర్ హీరోస్ లైక్ యూ పెద్ద బడ్జెట్తో సినిమా చేయాలి ఐ నో వన్ ఆర్ టూ గైడ్స్ బడ్జెట్ పెద్ద బడ్జెట్తో చెయ్యండి అని అడిగిన వాళ్ళు నేను నాకు తెలుసు పర్సనల్గా బడ్జెట్స్ పెద్దవైతే ఇయర్స్ ఎక్కువ ఉంటాయి లేకపోతే గార్జియస్ ప్రాజెక్ట్స్ వస్తాయి అని వాళ్ళు లేకపోతే కథ బాగుంటే చాలు మనకి బడ్జెట్ పాయింట్ కాదు అంతే కదా సార్ ఇప్పుడు అర్జున్ రెడ్డి ఏమన్నా మీరు యాభై కోట్లు నలభై కోట్లు లేదా ముప్పై కోట్లు తీసి చెప్పండి లేదు అర్జున్ రెడ్డి లేదు సినిమా స్పాన్ అనేది రిలీజ్ తర్వాత మెజర్మెంట్ వచ్చిన సక్సెస్ బట్టి మెజర్మెంట్ అవుతుంది పెళ్లి చూపులు అంతే కదా మా మాగామీ బడ్జెట్ ఎంత తక్కువ అనుకోరు అవునంటే కదా చాలా తక్కువ సో అవన్నీ సెకండరీ కథ నువ్వు పనిచేయడానికి రెడీ ఉన్నావు నిజాయితీగా పనిచేయడానికి రెడీ ఉన్నావు అంతే అది చూసుకుంటే మిగిలినవి పడతాయి అండ్ నీ కథ నీ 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 దగ్గర ఉన్న సేమ్ నీ దగ్గర ఆయుధాలు ఏంది నీ మార్కెట్ ఏంటి నీ దగ్గర డబ్బు ఎంత ఉంది ఆ డబ్బుతోనే తీయగలగా నువ్వు కథ ఇంతది పెట్టుకొని బడ్జెట్ ఇంతది ఉంటే చేయొద్దు దాని బదులు చేయొద్దు నీ బడ్జెట్ పెరిగి నీ మార్కెట్ పెరిగేదాకా ఆ సినిమా ముట్టుకోకు మార్కెట్ పెరిగితే ఆటోమేటిక్గా బడ్జెట్ దాన్ని అంద అందవికారంగా అవుతుంది ప్రతి ప్రాజెక్టు అందంగా ఉండడానికి దానికి కొన్ని కావాల్సినవి ఉంటాయి అవి ఉన్నప్పుడు అది చేయాలి కరెక్ట్ నువ్వు మామూలు ముదురు కాదు సుమ్మా చిల్ కురాడు కానీ అండర్స్టాండింగ్ సినిమా మీద అసలు మెయిన్ మెయిన్ ఐమ్ గ్లాడ్ సార్ అది ముందు కోరుకుంటుంది కానీ దాని అనుకున్న ప్రాబ్లమ్స్ అర్థం కావు నాకు మాల్ ఫంక్షన్ ఫస్ట్ తెలుసు ప్రాబ్లం ఏమొస్తుంది మనం ఎక్కువ కొంతమంది ఫస్ట్ స్టార్ట్ అయిపోని అనుకుంటారు నాకు స్టార్ట్ అయ్యేటప్పుడే ఎండింగ్ వరకు క్లైమాక్స్ వరకు తెలిసిన క్లైమాక్స్ వరకు జరగబోయే ప్రాబ్లమ్స్ మాల్ ఫంక్షన్ కూడా తెలియాలి అది క్లారిటీ ఉన్నప్పుడు స్టార్ట్ చేయాలి అప్పుడే హ్యాపీగా ఎండ్ అయ్యి హ్యాపీగా అందరం చెప్పుకుంటాం హ్యాపీ ఎగ్జిట్ ఉంటుంది హ్యాపీ ఎగ్జిట్ ఉంటుంది ముందు నుండి అవేర్నెస్ ఉంటుంది మనం ముందు మాయ మాటలు చెప్పేసి దశ దిగిన తర్వాత అదే చూసుకుంటుంది లేదు మనది ఏం పోతుంది అంటే ఇలాగ నువ్వు ఎప్పుడు కాంప్రమైజ్ అయ్యి ఈ పది సినిమాల్లో ఎప్పుడు కాంప్రమైజ్ అయ్యి చేయలేదా అంటే ఎవరి దగ్గర ఆబ్లిగేషన్ కోసం అను లేకపోతే ఈ ప్రాజెక్టు తప్పదులే చెయ్యాలి లేదు అను లేదు నో నాట్ ఎ సింగిల్ ఫిల్మ్ నో ప్రతిదీ నాకు నచ్చిన కథ రిలీజ్ అయిన ప్రతి సినిమా నాకు నచ్చిన కథ అండ్ ప్రతి డెసిషన్ టేకన్ బై మీ నేను ఒక రెండో పర్సన్ అడ్వైజ్ కూడా అడగా సలహా అడగ నేను ఒక్క పర్సన్ కూడా సలహా అడగా నేను నా ఇంట్యూషన్ బిలీవ్ చేస్తున్నా ఎందుకంటే నా ఇంట్యూషన్ బిలీవ్ చేసి ఫలకనామా దాస్ తీసిన నా ఇంట్యూషన్ బిలీవ్ చేసే హిట్ ఒప్పుకున్నా నా ఇవ్ చేసి ప్రతి సినిమా చేసిన సో బ్లేమ్ ఉన్నా ఏదన్నా కూడా నాకేదు సో దట్ హెవర్ మిస్గైడెడ్ యూ నో నీ ఇంట్యూషన్ నో ఇప్పటి వరకు ఓ జస్ట్ అప్ అండ్ డౌన్ అవుతుంది కానీ మిస్ ఫైర్ కాదు టోటల్ గా కొలాబ్స్ కాదు కొలాబ్స్ కాదు ఒకవేళ చిన్న అప్స్ అండ్ డౌన్ అంటే ఉండొచ్చేమో సో దట్ విల్ దట్ ఐ నోటీస్ అసలు ఏం ఇప్పుడు నేను మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి డైరెక్టర్ ఉన్నాడు ఇద్దరం మూడో రోజే కూర్చొని నెక్స్ట్ సినిమా ప్లాన్ చేసుకున్నాం సో నెక్స్ట్ ఇయర్ నేను ఆయన డైరెక్టర్ నేను డైరెక్టర్ ప్లాన్ చేస్తున్నాను మాకేమనిపించింది అంటే ఎవరికో అర్థమయ్యే బదులు మా ఇద్దరికి అర్థమైంది ఎక్కడ ఏం వర్కౌట్ అయింది ఎక్కడ ఏం కావాలి ఎక్కడ డోస్ పెంచాలి ఎక్కడ టాలెంట్ ఎక్కువ చూపించాలి ఎక్కడ టాలెంట్ తక్కువ చూపించాలి సో ఇప్పుడు మళ్ళీ కొత్త వచ్చి మాకు సెట్ సెట్ అయిపోయింది అదే ఒక సెట్ అయింది కదా సెట్ అయింది సో మేము ఇంకో సినిమా ప్లాన్ చేసుకున్నాం రెండు మూడు రోజులు రిలీజ్ అయిన రెండు మూడో రోజు అంటే సినిమా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి టు టు వెరీ వెరీ సినిమా అనుకున్నంత సక్సెస్ అయితే కాదు అవును ఇన్ని క్రిటికల్ ఎక్లైమ్ వచ్చింది క్రిటికల్ ఎక్లైమ్ వచ్చింది ఇప్పుడు మెచ్చుకున్నారు ఇట్ హ్యాస్ ఇట్స్ ఫాల్ట్స్ డెఫినెట్లీ ఇట్స్ నాట్ అనోనమస్ హిట్ అది ఇంకా మనం ఇందాక అన్నకున్నట్టుగా ఊర్మాస్ హిట్ కాదు అది హిట్ హిట్ ఇన్ ది సెన్స్ టు ఎన్ ఎక్స్టెంట్ వేర్ యువర్ పెర్ఫార్మెన్స్ హాజ్ వన్ ఆల్ ఎక్కువలెట్స్ సినిమా బాగా చేశాడు అని ఎక్కడో మరి ఆ కెమిస్ట్రీ ఆ జర్నీ ఓల్డ్గా కనిపించ అంత మీ ప్రెస్ మీట్లో కూడా చెప్పారు ఆ రోజున అయినా ఇది ఓ పెద్ద హీరో చేయాల్సిన సినిమా ఇది అని చెప్పి బట్ నీకు అనిపించలేదా చేస్తున్నప్పుడు లేదు దాంట్లో అయినా ప్రాబ్లమ్స్ మాకు తెలుసు కాకపోతే అవి ఇప్పుడు ఇంకా చూడనోళ్ళు ఉంటారు ఓటీటీలో ఐ డోంట్ వాట్ టు వాటర్ ద ఫిలాక్ బట్ మాకు తెలుసు ఏవి ఎక్స్ట్రీమ్లీ వర్క్ అవుట్ అయినాయి ఏవి మిస్ ఫైర్ అయినాయి ఒక సినిమా పా పాటల పాటలు చూస్తారు సో అందుకే ఆ పనిపెంచుతోనే ఇమ్మీడియట్ ఇంకో సినిమా చూస్తున్నాను ఓకే ఓకే ఈసారి ఎలాంటి కాంబినేషన్ ఎలాంటి కథ చేయబోతున్నారు అనుకున్నారు కదా కదా డెఫినెట్లీ నా ఫేవరెట్ జానర్ సార్ నేను కేసీకి కూడా చెప్పిన ఉండే లవ్ యాక్షన్ నీకు అది నచ్చిన నా ఫేవరెట్ జానర్ జానర్ అది అంటే ఫైట్ ఉండాలి కానీ అది లవ్ స్టోరీస్ ఉంటాయి అవును ఫైట్ యాక్షన్ సినిమాలు ఉంటాయి లవ్ కోసం యాక్షన్ ఇష్టం నాకు లవ్ కోసం యాక్షన్ లవ్ కోసం యాక్షన్ ఇష్టం ప్రేమ యుద్ధం యా కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ ఐ లైక్ అంటే ఇప్పుడు నార్మల్గా సినిమా బాగా మారిపోతుంది కదా విశ్వక్ అంటే సినిమా తాలూకా డైమెన్షన్స్ మారిపోతున్నాయి ఏదో డిఫరెంట్ గా ఉండే స్టోరీలు లవ్ ఇస్ యూన్ లవ్ అనేది షేప్ మారుతూ ఉంటుంది సార్ అంత బట్ ఇట్స్ సాలిడ్ ఎమోషన్ రోజేనా ఆ లవ్ అనేది మనకి బ్రదర్తో ఉండొచ్చు సిస్టర్తో ఉండొచ్చు మదర్తో ఉండొచ్చు ఫాదర్తో ఉండొచ్చు గర్ల్ ఫ్రెండ్తో ఫ్రెండ్తో ఉండొచ్చు సో ఇట్స్ ఇట్ ఇట్ చేంజింగ్ ఇట్స్ షేప్ కానీ అది ఔట్డేటెడ్ ఎప్పుడు కాదు లవ్ అనేది లవ్ అనేది కాదు మనిషి పరిచయం కాకముందు ఎంత హ్యాపీగా లైఫ్ ఆ మనిషి పరిచయం అయిపోయి వెళ్ళిపోయినప్పుడు అనిపిస్తే పరిచయం కాకముందు ఎంత హ్యాపీ ఉన్నామో మనం మర్చిపోతాం అసలు అదే అది ఇంపాక్ట్ కదా ఒక పర్సన్ మన మీద ఉండదు సో దట్ పెయిన్ ఆల్వేస్ యూనివర్సల్ ప్రతి ఒక్కరికి ఎన్నో దగ్గర తగిలి ఉంటుంది అది ఎవరో ఒకరు సో నీకు తగిలిందా నాకా సార్ సార్ తగలదా సార్ అదే నేను ఇంకా ఫ్రజైల్ హార్టెడ్ పర్సన్ నేను అవునా చాలా అంటే చాలా సున్నితమైన మనసు అనేది అది నేను చెప్పుకుంటే బాగా కాదు డిస్క్రైబ్ మనం మనం చెప్పుకోవచ్చు మనం గల్లిబుల్ అని చెప్పుకోవచ్చు మనం చాలా ఆర్టిక్యులేట్ ఆర్టికులేట్ అంటే అయింది సార్ నేను నేను ఐ నెవర్ యూస్ టు బిలీవ్ ఐ నెవర్ యూస్ టు బిలీవ్ ఇన్ లవ్ గర్ల్స్ ఐ నెవర్ యూస్ టు బిలీవ్ లవ్ గర్ల్స్ బేసిక్ ఐ నెవర్ యూస్ టు బిలీవ్ ఇన్ లవ్ ఓకే ఇవన్నీ ప్లాస్టిక్ అనిపిస్తుండే సినిమాలు అన్ని సినిమాల కోసం ట్రయర్ ఎమోషన్ ఎమోషన్ అనుకుంటుండే బట్ యా ఇట్ యాక్చువల్లీ హ్యాపెన్ అండ్ ఐ థింక్ ఇట్ ఓన్లీ హాపెన్స్ వన్స్ అందరూ నాటకాలు చేస్తారు యు ఆల్వేస్ ఫైండ్ అ బెటర్ పర్సన్ యూ ఆల్వేస్ దేర్ ఇస్ ఆల్వేస్ బట్ ఆ ఇంపాక్ట్ ఉంటుంది మన ఏదో ఒకటి మిస్ అయ్యాక ఒకటే ఉంటుంది సార్ నాకు తెలిసి ఆ ఒకటి ఆ ఒకటేందో మన మనస్సాక్షి తెలుసు వీళ్ళు అందరు లేదు దర్ ఇస్ ఆల్వేస్ బెటర్ థింగ్ వెయిటింగ్ ఫర్ యూ అంటారు కానీ మనం చిన్నగున్నప్పుడు పొద్దున్నే లేస్తాం సైకిల్ కోసం ఆ సైకిల్ ఇచ్చిన ఎగ్జైట్మెంట్ మనకు తర్వాత రిమోట్ కార్లు వచ్చి ఉంటాయి తర్వాత ఆండ్రాయిడ్ ఫోన్లు వచ్చి ఉంటాయి మొబైల్ ఫోన్లు ఉంటాయి బైక్ బెంజ్ కార్లు వస్తాయి అవి మనకు ఉన్నప్పుడు ఒక సైకిల్ ఉంటుంది చూసారా ఫస్ట్ ఒక సైకిల్ కొనంగానే మనం పొద్దున్న లేచి ఎగ్జైట్ అవుతాం ఒకటి ఒక టాయ్ ఏదైనా బొమ్మలు కొనుక్కుంటే మాట్లాడే బొమ్మను లేకపోతే వాకింగ్ టాయిస్ నిద్ర తక్కువ లేచిపోయేటోళ్ళు ఆ బొమ్మ ఉంది ఇంట్లో పొద్దున్న లేచి ఆడుకోవాలని నైట్ పడుకో పడుకో అని పడుకోవాలి పొద్దున్న పొద్దున్న లేచి ఆ ఎగ్జైట్మెంట్ తర్వాత ఎన్నో వచ్చినా రాదు లైఫ్లో సేమ్ థింగ్ ఫస్ట్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది తర్వాత ఏంటంటే బతకాలి మూవ్ ఆన్ కావాలి అన్న మెంటాలిటీ ఉంటుంది సో ఆ ఇంపాక్ట్ ఎప్పుడు ఉంటుంది సో లవ్ లవ్ ఈజ్ ఆల్వేస్ యూనివర్సల్ నేను నీ మాట చాలా డెప్త్ ఉంది తెలుసా ఇప్పుడు నువ్వు అన్న మాట మామూలు మాట కాదు బతకాలి కదా సార్ అంటే నువ్వు చాలా హెవీ స్ట్రోక్ తీసుకున్నావో లేకపోతే హెవీగా దాన్ని రిసీవ్ చేసుకున్నావో ఏదో సంథింగ్ ఇన్ లైఫ్ రిసీవ్ ఏం లేట్స్ మోర్ దర్వేషన్ సార్ మనకి మనకు తెలుసు కదా చాలా మంది ఇది ఎట్లుండే ఎటువోతుంది టాపిక్ యూజువలీ మీరు కొత్త కొత్త సినిమాలు వస్తున్నాయి నేను నేను లవ్ యాక్షన్ నాకు ఇష్టం అంటే లేదు కొత్త కొత్త సినిమాలు వస్తున్నాయి కొత్త కొత్త షేపులు తీసుకుంటున్నాయి సినిమాలు కొత్త కొత్త కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమాలు వస్తున్నాయి ఎన్ని వచ్చినా ఎన్ని వచ్చినా దిస్ ఈజ్ మై ఫేవరెట్ జానర్ ఫర్ ఎ రీజన్ ఆ లవ్ యాక్షన్ అనేది ఫర్ ఎ రీజన్ అది ఎందుకంటే ఆ ఫైట్ ప్రతి ఒక్కరు తెలిసి తీసుకునే రిస్క్ ఉంటది ఇప్పుడు ఆ ఫైట్ లో సో దట్స్ వై ఆ జానర్ నేను కేసీ కలిసి కేసీకి ఎప్పుడు చెప్తుంటా డైరెక్టర్ ఒకసారి ఒకసోసి డైరెక్టర్ వస్తుంటారు నా లవ్ యాక్షన్ రాయొచ్చు కదా రాయొచ్చు కదా ఇప్పుడు ఇషక్ జాదే అని ఒక సినిమా ఉంది మీరు హిందీలో చూస్తే బోనీ కపూర్ కొడుకు సో దాట్ ఈస్ దట్ ఆల్సో కమ్స్ అండర్ దిస్ జానర్ తేజ గారు తీసుకుంటే తేజ గారు జానరే లవ్ యాక్షన్ సార్ అవును అవును సార్ లవ్ యాక్షన్ ఉంటారు తేజ గారిది మరి తేజ అని అడగలేదని నాతో సినిమా చేయండి సార్ మీరు అని ఎవరు నేనా సార్ నేను నేను బేసిక్గా ఎప్పుడు ఈ ఫార్మాలిటీ ఎప్పుడు ఫాలో కాలేదు సార్ నార్మల్గా మనంతలు మనం ఎల్లి ఇట్లా అడగాలేదు సార్ ఒక సినిమా చేద్దామని అని బేసిక్గా ఫార్మట్ ఎప్పుడు ఫాలో అవ్వలేదు తప్పే ఉంది దాంట్లోని ఇప్పుడు ఆయన మంచి డైరెక్టర్ బ్రహ్మాండ్ తాగదు కదా సార్ నాకు చాలా ఇష్టం దేవేగారు కృష్ణాంశి గారు అందరు ఇష్టం కానీ కొన్నిసార్లు మనం ఇంటి నుండి బయటకి వెళ్ళక ముందే ఇంటికి వచ్చి లాక్ చేసేస్తారు ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మధ్యలో దాకా క్యాలెండర్ మిడ్ దాకా క్యాలెండర్ అంటే ఆపుకొని ఆపుకొని ఇనాల్సి వస్తుంది నరేషన్ లు కూడా ఎగ్జైట్ చేసేస్తే ఏమో అన్న ఎక్కువ అన్ని కూడా భయపడి భయపడుతున్నావు వావ్ ఏదైనా ఎగ్జైట్ అయితే కన్ఫ్యూజన్ లో పడతాం అవును లాక్ బిలీజ్ చేస్తున్నది మన చేతిలో ఉన్నాం పిలీజ్ చేయాలి ఫస్ట్ కరెక్ట్ చాలా మంచి పాలసీ అది ఎందుకంటే ఒకసారి సబ్జెక్ట్ లాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తవి విన్నప్పుడు వాడ పెట్టదు వావి ఇంకా ఎక్సైటింగ్ ఉన్నాయి అనుకో అప్పుడు దిస్ పీపుల్ విల్ బీన్ వాటర్స్ అవును అప్పుడు నీకు డిషింగ్ మరపోవచ్చు టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి